నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు ఈయన మా మావయ్య అని. ప్రీవియస్ వీడియోస్లో కూడా మావయ్య గురించి తెలుసు, పెట్టాను కూడా వీడియోస్. మా మావయ్య, అత్తయ్య, పెద్దొదిన, చిన్నొదిన. ఎల్లో కలర్ శారీ పెద్దొదిన, గ్రీన్ కలర్ శారీ చిన్నొదిన అనమాట. మా పెద్దొదిన వాళ్ళకి సంక్రాంతికి ఇలాగ బొమ్మల కొలువు అలవాటు. సో వాళ్ళకి ఆనవాయితీ కూడా ఉంది. నాకు పర్సనల్గా చాలా ఇష్టం బొమ్మల కొలువు అంటే. మాకు ఆనవాయితీ లేదు కాబట్టి ప్రతిసారి ఇలా వీడియోస్ పంపించక్క, నేను అక్క అని పిలుస్తాను వదినైనా కూడా. సో ఎందుకో అక్క అంటే కొంచెం క్లోజ్గా అనిపిస్తుంది. సో అక్క నాకు రెగ్యులర్గా వీడియోస్ పంపిస్తూ ఉండు, పూజలు జరిగినా లేకపోతే ఇలా బొమ్మల కొలువు పెట్టినా అని అడిగాను. ప్రత్యేకంగా ఏంటంటే ఈసారి యూట్యూబ్లో షేర్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే నాకు కళ్ళకి నచ్చింది మీతో షేర్ చేసుకోవడం నాకు అలవాటు, because you are also a family member for me. So అక్క పంపించమని అడిగితే చాలా పేషెన్స్గా వీడియో అంతా తీసి పంపించింది. సో 2 to 3 days ముందు నుంచే ఇల్లంతా క్లీనింగ్ చేయించేసుకుని అండ్ అన్నీ డెకరేట్ చేసుకోవడానికి అరేంజ్ చేసుకోవడం అనేది చాలా పెద్ద పేషెన్స్తో కూడిన పనండి. ఇలా బొమ్మల కొలువు పెట్టేవాళ్ళు కనెక్ట్ అవుతారు ఖచ్చితంగా. అండ్ ఒక్కొక్క స్టెప్ అరేంజ్ చేసుకోవడానికి చాలా టైం పడుతుందంట. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా ప్రతి బొమ్మకి తనకు ఒక మెమరీ ఉండుంటుంది కదా. ఎందుకంటే ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా ఇది బొమ్మల కొలువులో నేను పెట్టుకోవాలి అనుకుని పర్చేస్ చేసుకుంటూ ఉంటుంది. సో కలెక్ట్ చేసిన బొమ్మలన్నీ కూడా చాలా ఇయర్స్ నుంచి ఇలా ఒక బొమ్మల కొలువులాగా పెట్టుకోవడం, డిజైన్స్ కానీ ముగ్గులు కానీ అన్నీ చాలా పేషెన్స్తో వేస్తుంది. సో నా కళ్ళకు నచ్చింది, ఒక్కసారి మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో పంపించమని అడిగాను. I hope you all will like it. And by the way, మా మావయ్య కొవ్వూరులో ఉంటారు. తల్లాప్రగడ రామకృష్ణ శాస్త్రి గారు ఆయన పేరు. సో ఇప్పుడు నేను చూపించే ఈ ఇల్లు అక్క పేరు గాయత్రి. సో చిన్నక్క పేరేమో సుబ్బలక్ష్మి. సో అక్క వాళ్ళ ఇంట్లో ఈ సంక్రాంతి అంటే ఇంకా హడావిడి అనమాట, చాలా బాగుంటుంది. అండ్ మావయ్య వాళ్ళ ఇంట్లో పీఠం ఉంటుంది. దసరాకి ఈసారి ఖచ్చితంగా I hope నేను వెళ్ళి పర్సనల్గా వీడియో షూట్ చేసి పంపించాలని అనుకుంటున్నా, చూడాలి. లాస్ట్ ఇయర్ దసరాకైతే మావయ్య వాళ్ళు పంపించిన క్లిప్స్ నేను షేర్ చేశాను నా వీడియోలో. ఈసారి దసరాకి I hope I will go personally and share those pics with you. <clears throat> So ఇక్కడైతే ప్రతి స్టెప్ పాపం తీసిందనమాట చూపించడానికి, ప్రాపర్గా కవర్ చేసింది. అండ్ కొన్ని హైదరాబాద్లో కూడా తను తీసుకుంటూ ఉంటుంది వచ్చినప్పుడల్లా. వాళ్ళ పాపకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, తను హైదరాబాద్లో సెటిల్ అయింది. సో వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కానీ మా ఇంటికి వచ్చినప్పుడు కానీ కొన్ని బొమ్మలు అలా తీసుకుని చాలా సేవ్ చేసుకుంటూ, ఇవన్నీ సేవ్ చేసుకోవడమే పెద్ద పని. సర్దడం ఒక పని అయితే ఇవన్నీ అన్నీ అయిపోయిన పూజ అంతా అయిపోయిన తర్వాత, బొమ్మల కొలువు అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసి సేవ్ చేయడం చాలా చాలా కష్టం కదా. ఇన్ని ఇయర్స్గా సేవ్ చేసుకుంటూ ఎలా వస్తారా బాబు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. Anyway, if you are liking this content, please do like, share and subscribe to my channel. Itlu me Sowmya. I'll be back with another interesting short. Bye.